ఇది ప్రైవేట్ కి ఇవ్వడం కాదు పిపిపి అంటే తెలియని వ్యక్తులు నేర్చుకోవాలి పిపిపి అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఏపీ రాజకీయాలు ఇప్పుడు ఈ మూడు పదాల చుట్టూనే తిరుగుతున్నాయి పిపిపికి ప్రైవేటీకరణకు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ వైసీపీ ఫేక్ ప్రచారం చేస్తోంది కూటమి ప్రభుత్వంపై విమర్శలు చేసేందుకు దీనిని ఒక అవకాశంగా వైసీపీ మలుచుకునే ప్రయత్నం చేస్తుంది ఇన్ఫ్రాస్ట్రక్చర్ పూర్తి చేసేందుకు కూటమి ప్రభుత్వం చేసింది కింద సంపద సృష్టించాలి ప్రజలకు మెరుగైన సౌకర్యాలు కల్పించాలి తొందరగా అనుకున్న ప్రగతిని సాధించాలంటే పిపిపి తప్ప వేరే మార్గం లేదు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య రాష్ట్రానికి మంజూరైన పదిహేడు మెడికల్ కళాశాలల్ని ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలతో నిర్మిస్తామన్న వైసీపీ ప్రభుత్వం ఐదేళ్లలో కేవలం పదిహేను వందల యాభై కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు చేసి ఐదు కాలేజీలను అందుబాటులోకి తెచ్చింది ఈ లెక్కన మిగతా వైద్య కళాశాల నిర్మాణం పూర్తి కావాలంటే మరో సమయం పడుతుంది దేర్ ఇస్ సమ్ అడ్వాంటేజెస్ విత్ ద గవర్నమెంట్ బట్ ఆల్సో దేర్ ఆర్ సర్టెన్ అడ్వాంటేజెస్ విత్ ద ప్రైవేట్ సెక్టర్ ఈ పీపీపీ ద్వారా అడిషనల్ ఆపర్చునిటీస్ ఉంటాయండి అలాగే బెటర్ రీసెర్చ్ ఫెసిలిటీస్ ఉంటాయి అండ్ ఆల్సో మనకి శాంక్షన్ అయిన కాలేజెస్ కూడాను దే హ్యావ్ బిన్ హాఫ్ వే త్రూ ఉన్నాము సో దీనివల్ల ఇన్ఫ్రాస్ట్రక్చర్ తొందరగా కంప్లీట్ అయ్యి కొత్త కాలేజెస్ వస్తే ఇట్ ఈస్ బెనిఫిషియల్ టు ద ఎంటైర్ సర్వీస్ అండ్ ఈ కాలేజెస్ అన్నీ కూడాను ఏరియాస్ ఏవైతే ఉన్నాయో ఆ ఏరియాస్లోని ఈ త్వరగా కంప్లీట్ అయితే అక్కడ హెల్త్ సర్వీసెస్ డెఫినెట్గా ఇంప్రూవ్ అవుతాయండి అక్కడ పబ్లిక్ కూడా బెనిఫిట్ అవుతారు వైద్య విద్యను ప్రతి ఒక్కరికి అందుబాటులోకి తీసుకురావాలనే సదుద్దేశంతో అధికారంలోకి వచ్చిన పదిహేను నెలల కాలంలోనే ఏడు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలు ఖర్చు చేసి పనులను పరుగులు పెట్టిస్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు

ప్రైవేట్ సంస్థ పెట్టుబడి పెడుతుంది కళాశాల నిర్మిస్తుంది ఆధిపత్యం ప్రభుత్వానికి అయితే పరిమిత కాల నిర్వహణ మాత్రమే ప్రైవేట్ సంస్థది ఫలితంగా మెడికల్ సీట్లు పెరుగుతాయి ఉత్తమ ర్యాంకర్లకు ఇచ్చే ఉచిత సీట్లు పెరుగుతాయి అత్యాధునిక వైద్య విద్య అందించడం మెడికల్ కాలేజీల కోసం నిర్మించే ఆసుపత్రుల్లో పేదలకు అత్యుత్తమ ఆరోగ్య సంరక్షణ సాధ్యపడుతుంది మనం ప్రపోజలు పెట్టింది కన్వీనర్ కోట యాభై పర్సెంట్ వాళ్ళకి నలభై రెండు పర్సెంట్ నలభై రెండు పాయింట్ ఐదు మంది యాభై పర్సెంట్ అంటే డెబ్బై సీట్లు పదకొండు సీట్లు ఎక్కువ అదే సెల్ఫ్ ఫైనాన్సింగ్ ఆర్ మేనేజ్మెంట్ కోట యాభై మూడు ముప్పై ఐదు శాతం ఎన్ఆర్ఏ కోట పదహైదు శాతం అంటే ఇరవై రెండు సీట్లు ఆయన కంటే పన్నెండు పదకొండు సీట్లు ఎక్కువ ప్రతి ఒక్క కాలేజీలో వస్తే పేదవాళ్ళకు అన్యాయం చేసి ఆయన మాట్లాడతాడు అంతేకాకుండా రాష్ట్రంలో వైద్యం భారం కాకూడదనే గొప్ప సంకల్పంతో కూటమి ప్రభుత్వం యూనివర్సల్ హెల్త్ పాలసీని ప్రవేశపెట్టింది ఈ పాలసీ ద్వారా రాష్ట్రంలోని ఒక్కో కుటుంబానికి ప్రతి సంవత్సరానికి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఫ్రీగా మెడికల్ ట్రీట్మెంట్ అందించనున్నారు ఫలితంగా పేద మధ్య తరగతి ప్రజలపై వైద్య భారం అనేది పడకుండా ఉంటుంది ఈ కాస్ట్ ఆఫ్ హెల్త్ సర్వీసెస్ అక్కడ పెరుగుతుంది అని కానీ ఓపీ సర్వీసెస్ కానీ ఆల్ ద స్కీమ్స్ విచ్ ఆర్ కరెంట్లీ దేర్ ఎన్టీఆర్ వైద్య సేవ కానీ ప్రధానమంత్రి పిఎంజే ఏవై ఆల్ దోస్ విల్ బి ఆల్సో అవైలబుల్ సో దట్ ఈస్ అడ్వాంటేజెస్ అగైన్ ఓన్లీ సో సో టు వేర్ ఆర్ గోయింగ్ మెడికల్ మెడికల్ కాలేజ్ అడ్వాంటేజ్ పద్ధతిలో నిర్మించడం ద్వారా ప్రభుత్వంపై భారం లేకుండానే పది మెడికల్ కాలేజీలు భవిష్యత్ తరాలకు అందుబాటులోకి రానున్నాయి పీపీపీ విధానం అనేది కొత్త పద్ధతి కాదు యూపీ ఒడిశా జార్ఖండ్ కర్ణాటక వంటి అనేక రాష్ట్రాలు ఈ పద్ధతిని అనుసరిస్తున్నాయి ఇది ప్రభుత్వంపై ఆర్థిక భారాన్ని తగ్గించే పద్ధతి ప్రజలకు సత్వర రీతిలో సేవలు అందించగలిగే పద్ధతి ట్రీట్మెంట్ గాని సీట్లు గానీ పేదవాళ్ళ పక్షాలు నిలబడే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం చెప్తాను అధ్యక్ష